హాయ్ ఫ్రెండ్స్, ఇందులో ఎనిమిది మంది అనుభవాలను నేను మీకు చెప్పబోతూ ఉన్నాను. ఏం అనుభవాలు అంటారా? అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న భారతీయులను america విమానం ఎక్కించి మన భారతదేశానికి పంపడం మొదలుపెట్టింది. ప్రస్తుతం నూట నాలుగు మంది ఒక విమానంలో మన భారతదేశానికి వచ్చారు. సో ఆ నూట నాలుగు మందిలో ఎనిమిది మంది ఏం మాట్లాడారు అన్నది సరే రకరకాల హిందీ ఛానల్స్లోను ఇంగ్లీష్ ఛానల్స్లోనూ నేను చూడడం జరిగింది. దాదాపు తెలుగులోకి అనువదించి వాళ్ళ అనుభవాలు ఏంటి అన్నది నేను మీకు ఈ వీడియోలో క్లుప్తంగా ఒక్కొక్కరి అనుభవం చెప్పే ప్రయత్నం చేస్తాను. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి. ఇక విషయానికి వస్తే మొదటగా అక్షదీప్ సింగ్ అనే వ్యక్తి ఫస్ట్ యుఎస్ఏలో చదువుకోవాలి అని చెప్పి ప్లాన్ చేశాడండి. చాలామంది స్టూడెంట్ వీసాల కోసం ప్రయత్నం చేస్తారు కానీ అందరికీ రావాలని రూల్ ఏం లేదు కదా. ఒకటి, వాళ్ళు ఆ ఇంగ్లీష్ టెస్ట్లు బాగా మంచిగా స్కోర్ తెచ్చుకోవాలి, జిఆర్ఈ కానీ ఐఎల్స్ కానీ అలాంటివి, అదొకటి. తర్వాత డబ్బులు కట్టగలిగే అవకాశము ఉండాలి. ఇంకా చాలా చాలా ఉంటాయి. మామూలుగా స్టూడెంట్ వీసా కూడా కావాలి అంటే నేను ఇంకా బీటెక్ చదివేశాను, ఇంకా నాకు స్టూడెంట్ వీసా వచ్చేస్తుంది అన్నట్టు కాదు కదా. దానికి కావాల్సిన డాక్యుమెంటేషన్ కానీ అవన్నీ కూడా నువ్వు సరిగ్గా పెట్టగలగాలి. సో అతనికి స్టూడెంట్ వీసా కోసం ట్రై చేస్తే అది రాలేదు. సో ఇలా ఉందా అని చెప్పి అక్షదీప్ సింగ్ దుబాయ్ వెళ్ళిపోయాడు. అక్కడ ట్రక్ డ్రైవర్గా పనిచేయడం మొదలుపెట్టాడు. ముఖ్యంగా అండి ఈ పంజాబీలలో చాలామంది, నేను మీకు నాలుగు రోజుల క్రితం కూడా చెప్పాను, ఇతర దేశాలలో నేను గమనించింది చెప్తూ ఉన్నాను, ఎక్కువ ట్రక్ డ్రైవర్స్గా పనిచేస్తూ ఉంటారు. ఫిజికల్ వర్క్ ఎక్కువగా చేసే పనులలో మనకు పంజాబీలు ఇతర దేశాలలో కూడా ఎక్కువగా వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. సో ట్రక్ డ్రైవర్గా దుబాయ్లో పనిచేయడం మొదలెట్టాడు. అక్కడితో ఆగింటే బాగానే ఉండేది. పోనీ దుబాయ్లో కొన్ని సంవత్సరాలు అతను చక్కగా ట్రక్ డ్రైవర్గా పనిచేసుకున్నా కానీ బాగానే డబ్బులు సంపాదించుకునేవాడు, హ్యాపీగానే ఉండేవాడు. కానీ మెదడులో ఏం పురుగు తొలచడం మొదలయ్యిందో లేదో తెలియదు కానీ వేరే వాళ్ళందరూ america వెళుతున్నారు కదా, నా దోస్తులు వెళ్తున్నారు, వాడు వెళ్ళాడు వీడు వెళ్ళాడు, నేను కూడా వెళ్తాను అని చెప్పి తన తండ్రి హెల్ప్ కోరాడు. అతని తండ్రి పేరు స్వర్ణ సింగ్. ఇక తండ్రిని మొత్తానికి గట్టిగా అడిగాడో వాదించాడో ఏం చేశాడో మనకు తెలియదు. లేదు తండ్రి కూడా ఒప్పు ఒప్పుకున్నాడో లేదు తండ్రి చెప్పాడో అది మనకు అర్థం కావట్లేదు అతను మాట్లాడిన దాంట్లో. సో ఫైనల్గా అయితే తండ్రి ఓకే అన్నాడు. అందులో భాగంగా అతని తండ్రి స్వర్ణ సింగ్ వాళ్లకున్న మూడు ఎకరాల భూమిని తాకట్టు పెట్టారు. యాభై లక్షల రూపాయలు తీసుకొని ఒక కన్సల్టెంట్కి ఇచ్చారు. ఈ పంజాబ్లోను అలాగే మరికొన్ని చోట్ల ఇట్లాంటి కన్సల్టెంట్లు తయారయ్యారు. ఈ మిడిల్ మెన్ అండ్ ఎక్కువ డబ్బులు తినేయడం మొదలు పెట్టారు ఈ అక్రమంగా ఒక్కొక్కరిని america లోపలికి ప్రవేశపెట్టడంలో భాగంగా. సో యాభై లక్షల రూపాయలు వాళ్ళ పొలాలను తాకట్టు పెట్టి తీసుకొని వెళ్ళి ఆ కన్సల్టెంట్ చేతుల్లో పెట్టి మొత్తానికి ఏదో రకంగా అమెరికాకు వెళ్ళాలి అని చెప్పి ప్లాన్ చేశాడు. అమెరికాకు వెళ్ళాడు. ఇప్పుడు ఆ వచ్చినటువంటి నూట నాలుగు మందిలో ఈ అర్షదీప్ సింగ్ కూడా ఉన్నాడు. సో ఇప్పుడు అర్షదీప్ సింగ్ తండ్రి మీడియాతో మాట్లాడుతూ, పోతే పోయాయి యాభై లక్షలు, పర్వాలేదు, నా కొడుకు అయితే క్షేమంగా భారతదేశానికి తిరిగి వచ్చాడు, అదే నాకు చాలా సంతోషము. సరే డబ్బులదే ఉంది, ఇక వస్తుంటాయి పోతూ ఉంటాయి, ఏదో చేశాము, అది సక్సెస్ కాలేదు, మొత్తానికి మా అబ్బాయి అయితే నాకు వెనక్కి వచ్చాడు, అక్కడ ఏదో అమెరికాలో జైల్లో పడి మగ్గకుండా ఇంకే ఇబ్బందులు పడకుండా మొత్తానికైతే వెనక్కి వచ్చాడు. సో ఆ డబ్బులు మేము ఇక ఏదో రకంగా తిరిగి సంపాదించుకుంటాం, కష్టపడి మళ్ళీ ఏదో చేస్తాములే అని చెప్పి ఆ తండ్రి మొత్తానికి మీడియా ముందు చెప్పాడు. కానీ ప్రతి ఇంట్లోనూ పరిస్థితి అర్షదీప్ పరిస్థితిలాగా లేదు. కొన్ని ఇళ్లల్లో అయితే రివర్స్లో వచ్చినటువంటి వాళ్ళని తిట్టడము, లేదు ఆ కన్సల్టెంట్స్ ఎవరో వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేయడము, లేదు ట్రంప్ని తిట్టడము, ఇట్లాంటి పనులు కూడా చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అమృత్సర్కి చెందిన అజయ్ దీప్ సింగ్, ఆయన ఈయన చూడండి అసలు ఎంత విషాదకరం అంటే పదిహేను రోజుల క్రితమే అమెరికాకు వెళ్ళాడు. ఒక పక్క డొనాల్డ్ ట్రంప్ గెలిచాడు అన్న విషయం తెలుసు, ఆ విషయం నవంబర్లోనే మనకు అర్థమైపోయింది. డొనాల్డ్ ట్రంప్ వచ్చాడని అంటే ఒక్కొక్కరి తోక కట్ చేయబోతున్నాడు అన్న విషయం కూడా తెలుసు. అంటే అక్రమ వలసదారులను గెంటేస్తాను అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ తన ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసేటప్పుడు చెప్పాడు. అంతకుముందు డొనాల్డ్ ట్రంప్ కూడా కొంచెం సీరియస్గానే వ్యవహరించాడు అంతకుముందు ప్రెసిడెంట్గా చేసినప్పుడు. సో ఇదేది కూడా ఇతను పెద్దగా పట్టించుకోనట్టుగా అనిపిస్తుంది. సో అంతకు ముందు నుంచే బహుశా కన్సల్టెంట్కు ఏ పోయిన సంవత్సరం జూలై ఆగస్టు నుంచో పైసలు ఇవ్వడం మొదలు పెట్టింటాడు. బట్ కరెక్ట్గా ఇతన్ని పదిహేను రోజుల క్రితం అమెరికాలో ప్రవేశపెట్టారండి. ఇతని కన్సల్టెంట్స్ ఎవడో అక్రమ దారులను వెతుక్కొని అక్రమ మార్గాల గుండా లోపలికి పంపించారు. అయితే ఈ అజయ్ దీప్ సింగ్ని కూడా యుఎస్ఏలో పట్టుకున్నారు. అన్డాక్యుమెంటెడ్ పర్సన్, అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్గా పట్టుకున్నారు. పట్టుకొని ఇతన్ని కూడా లిస్ట్లో చేర్చి ఈ నూట నాలుగు మంది లోపల ఇతన్ని కూడా వెనక్కి పంపించారు. ఇప్పుడు మీరు చూడాలి, ఈ అజయ్ దీప్ సింగ్ తాత చరణ్జీత్ సింగ్ అని చెప్పి అతను మీడియాతో మాట్లాడుతూ ఉన్నాడు. నాకైతే ఒక రెండేళ్ల క్రితమో మూడేళ్ల క్రితమో అండి, ఒక అమ్మాయి మీడియాతో మాట్లాడుతూ, టెన్త్ క్లాస్ అమ్మాయో ఇంటర్మీడియట్ అమ్మాయో ఫెయిల్ అయిందనమాట. నేను అన్ని పరీక్షల్లో పాస్ అయ్యాను, సోషల్లో నేను జస్ట్ రెండు మార్కుల్లోనో మూడు మార్కుల్లోనో ఫెయిల్ అయ్యాను, అంత మాత్రం చేత నన్ను ఫెయిల్ చేస్తారా అని చెప్పి ఆ అమ్మాయి మాట్లాడింది. అది బాగా వైరల్ అయింది ఒకటి, మన తెలుగు అమ్మాయి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అమ్మాయో తెలంగాణ అమ్మాయో. సో సేమ్ అండి, ఈ అజయ్ దీప్ సింగ్ తాత మీడియా ముందుకొచ్చి డొనాల్డ్ ట్రంప్ మీద, america మీద ఫుల్గా ఫైర్ అయిపోతున్నాడు, తిడుతూ ఉన్నాడు. నా మనమణ్ణి వెనక్కి పంపిస్తారా? ఖచ్చితంగా america చేసిన తప్పు నా మనమణ్ణి వెనక్కి పంపించడము. అరే ఈ రోజుల్లో america వెళ్ళాలి అని చెప్పి యువత అనుకోవడం తప్ప? ఎందుకు వెళ్ళకూడదు యువత అమెరికాకు? అమెరికాకు వెళ్ళాలనే యువతీ యువకుల ఆలోచనలలో తప్పేముంది అని చెప్పి ఈయన తాత అక్రమ వలస విధానాన్ని మీడియా ముందు సమర్థించుకోవడం మొదలుపెట్టాడు. అంటే ఎంత అజ్ఞానంతో, ఎంత మూర్ఖత్వంతో జనాలు ఉన్నారు అన్నది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ చెప్తూ ఉన్నాను, అజయ్ దీప్ సింగ్ ఉదాహరణ. అలాగే అమృత్సర్కు చెందిన దల్బీర్ సింగ్ అని చెప్పి ఇంకొక అతను ఉన్నాడండి. అతను ఒక బస్ డ్రైవర్. యుఎస్ఏకి వెళ్ళి బాగా లక్షలలో డబ్బులు సంపాదించాలి అని చెప్పి అనుకున్నాడు. మొత్తానికి అటు కింద మీద పడి ఇంట్లో బంగారాన్ని అమ్మి పొలాన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చి ముప్పై లక్షల రూపాయలు జమ చేసుకున్నాడు. ఎందుకని ఒక ఏజెంట్ గాడిని ఒకరిని పట్టుకుని ఈ ముప్పై లక్షల రూపాయలు తీసుకెళ్లి ఆ ఏజెంట్ గాడికి ఇచ్చి ఎలాగైనా సరే అక్రమంగా యుఎస్ఏకి వెళ్ళాలి అని చెప్పి ప్లాన్ అనమాట. సో మొత్తానికి ఆ ముప్పై లక్షల ఏజెంట్ గాడికి ఇస్తే సరిగ్గా వన్ మంత్ క్రితం ఈ ఏజెంట్ గాడు మొత్తానికి ఇతని కింద మీద వేసి america లోపల ప్రవేశపెట్టాడు. అయితే పదిహేను రోజుల క్రితం వరకు ఫోన్ కాల్లో ఇతని కుటుంబ సభ్యుల్లో టచ్లోనే ఉన్నాడు ఈ Dalbir Singh. Last two weeks నుంచి సడన్ గా దల్బీర్ సింగ్ నుంచి కమ్యూనికేషన్ అనేది కట్ అయిపోయింది. అమృత్సర్లో ఉన్నటువంటి అతని తల్లిదండ్రులు, అతని బంధువులు ట్రై చేస్తున్నా కానీ లాస్ట్ టూ వీక్స్ నుంచి అసలు ఫోన్ కలవట్లేదు, ఏమైందో తెలియనటువంటి పరిస్థితి. అకస్మాత్తుగా అండి ఒక నాలుగు రోజుల క్రితము యుఎస్ఏ పోలీసుల నుంచి వీళ్ళింటికి కాల్ వచ్చింది అమృత్సర్కి. ఇట్లా దల్బీర్ సింగ్ అక్రమ వలసదారుడు, అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్ పట్టుకున్నాం మేము, మా ఆధీనంలో ఉన్నాడు అతను, అందుకనే మీ ఫోన్ కాల్స్ అవేవి కూడా అతను ఆన్సర్ ఇవ్వలేకపోయాడు, అతన్ని మేము తిప్పి వెనక్కి పంపిస్తూ ఉన్నాము. ఆ వెనక్కి పంపించే లిస్టులో ఆ మొట్టమొదటి లిస్టు లోపల ఇతని పేరు కూడా ఉంది, అతనికి ఏం కాలేదు, అతను వెనక్కి వస్తున్నాడు అని చెప్పి యుఎస్ఏ పోలీసులు వీళ్ళకి ఫోన్ చేసి చెప్పారు. అప్పుడు వీళ్ళకి తెలిసి మొత్తానికి షాక్ అయిపోయారు. సో ఇది అమృత్సర్కి చెందిన దల్బీర్ సింగ్ కథ. మరొక వ్యక్తి అండి, సుఖ్జీత్ కౌర్. ఈమె లేడీ, కౌర్ అనగానే అమ్మాయి అని చెప్పి మనకు అర్థమైపోతుంది. వయస్సు ఇరవై ఆరు సంవత్సరాలు. తనకు కాబోయే వాణ్ణి పెళ్లి చేసుకోవడం కోసం అక్రమ దారి గుండా america లోపలికి వెళ్ళిందండి. సరిగ్గా ఆమెకు పెళ్లి జరగడానికి కొన్ని నిమిషాల ముందు ఈమెను అరెస్ట్ చేశారు america పోలీసులు. ఈ సుఖ్జీత్ కౌర్ చక్కగా పంజాబ్లో చదువుకుంది, చదువు పూర్తి చేసుకుంది. కానీ ఈమెకు సంబంధాన్ని అమెరికాలో చూసి చూసి పెట్టారు తల్లిదండ్రులు. చాలా మంది అమెరికాలో ఈ పంజాబీలు చాలా మంది ఉంటారు కదా, అట్లా అమెరికాలో మొత్తానికి బంధువుల ద్వారానో స్నేహితుల ద్వారానో ఒక అబ్బాయిని ఈమెకు సంబంధం కుదుర్చుకున్నారు. సో ఈమెను అమెరికాకి పంపించాలి, ఎలా పంపించాలి అని చెప్పి ఆలోచించారు కుటుంబ సభ్యులు ప్లస్ ఈమె కూడా. ఈమెకు డైరెక్ట్ వీసా రావడం లేదు, వీసా దొరకనటువంటి పరిస్థితి. అందుకని చెప్పి ఎలాగైనా సరే కాబోయే భర్త దగ్గరికి పంపించేసి అక్కడే అమెరికాలో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోయి హ్యాపీగా ఉంటారు కదా అని చెప్పి ఈమె తల్లిదండ్రులు ఆలోచించి ఒక ఏజెంట్ గారిని పట్టుకొని వాడికి పైసలు ఇచ్చి మొత్తానికి ఈ సుఖ్జీత్ కౌర్ను అక్రమ వలసదారుగా అమెరికాకు పంపించారు. పోలీసులండి కరెక్ట్గా టంచన్గా ఏదో సినిమాలో కనుక వచ్చినట్టు పెళ్లి జరగడానికి కొన్ని నిమిషాల ముందు వచ్చి పట్టుకున్నారు, ఈమెను అరెస్ట్ చేశారు, డాక్యుమెంట్స్ ఏమీ లేవు ఏంటి అని చెప్పి గట్టిగా నిలదీశారు. ఇంకేముందండి, ఏడవడం మొదలెట్టింది. ఆ తర్వాత అంటే అసలు చూడండి మీరు, ఆమె పెళ్లి కూడా కాకుండా ఫైనల్గా యుఎస్ఏ నుంచి వెనక్కి వచ్చినటువంటి పరిస్థితి భారతదేశానికి. మరోపక్క ఈ సుఖ్జీత్ కౌర్, ఈ అమ్మాయి తండ్రేమో ఇటలీలో నివాసం ఉన్నాడు, ఈమె తల్లి ఈమె తమ్ముడు వీళ్ళిద్దరు కూడా పంజాబ్లో ఉంటున్నారు. అంటే ఏమి అత్యాశ అండి ఒక్కొక్కరికి తల్లిదండ్రులకు కూడా. ఈ అమ్మాయి పాపం అక్రమంగా వెళ్ళాలి అని అనుకోలేదు. ఈమె తల్లిదండ్రులకు ఈమె తండ్రో తల్లో ఎవరో డిసైడ్ చేశారు. మన వెనకింటోడు వెళ్ళాడు, పక్కింటోడు వెళ్ళాడు, వాడు వీడు వెళ్ళాడు. ప్లస్ ఈమె కాబోయే భర్త అన్న వాడన్న గైడ్ చేయాలి కదా, వాడు కూడా ఏం ఆలోచించుంటాడంటే చాలామంది అక్రమంగా వస్తున్నారు, ఎంతమంది లేరు, అలాగే ఈమె కూడా వస్తుంది, పెళ్లి చేసుకుంటాను ఇక్కడ ఉంటుంది అని చెప్పి వాడు కూడా ఆలోచించినట్టున్నాడు. వాడు కూడా ఈమెకు సరిగ్గా గైడెన్స్ ఇవ్వలేదు. సో ఇప్పుడు ఈమె లైఫ్ చూడండి ఎలా అయిపోయింది పరిస్థితి. వాడు మళ్ళీ వెనక్కి వస్తాడా? వాడు వెనక్కి రాడు. ఇప్పుడు ఈమెను అక్కడ పంపించినట్టు అయిపోయింది కొన్ని రోజుల కోసం. చుట్టుపక్కల వాళ్లకు, బంధువులకు, స్నేహితులకు చెప్పింటారు ఈమె పెళ్లి సెటిల్ అయింది, ఇట్లా పంపిస్తున్నాము, అక్కడే వెళ్ళి చేసుకుంటుంది ఏదో చెప్పింటారు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి ఏంటి? మళ్ళీ వాడు వెనక్కి వచ్చి ఈమెను చేసుకుంటాడా? చేసుకున్నా కానీ ఈమెను వెనక్కి తీసుకెళ్ళగలడా అమెరికాకి? ఇంపాసిబుల్. ఎందుకని? ఈమె పాస్పోర్ట్ దాదాపు ఇంపౌండ్ చేసి పెట్టేసి ఉంటారు, అసలు బ్లాక్ చేసి పెట్టేసి ఉంటుంది భారత ప్రభుత్వం. ఇంకెక్కడికి వెళ్తుంది ఈమె? ప్లస్ వాడు అమెరికాలో ఉన్నాడు, ఈమె కోసం వస్తాడా? నిజంగా వచ్చేవాడు అయ్యుంటే అసలు వాడు ఎట్లా వెళ్ళాడు?
అక్రమంగా వెళ్ళాడో సక్రమంగా వెళ్ళాడు, ఈమెకు ఎవరినైతే సంబంధం చూసి పెట్టారో అసలు వాడు నిజంగా ఈమెను తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకునేవాడైతే, వాడు లీగల్గా వెళ్ళిన వాడైతే భారతదేశానికి వచ్చి ఈమెను చక్కగా పెళ్లి చేసుకొని డిపెండెంట్ వీసా అప్లై చేసి తీసుకెళ్లేవాడు. డిపెండెంట్ వీసా చాలా ఈజీగా ఇస్తారండి. మా భర్త అక్కడ పనిచేస్తున్నాడు అమెరికాలో అని అంటే కళ్ళు మూసుకొని ఇస్తారు. ఏ యుఎస్ వీసా ఆఫీసర్ కూడా భార్య ఉంది భర్త ఉన్నారు అని చెప్పి అంటే ఖచ్చితంగా వీసా శాంక్షన్ చేస్తారు. డిపెండెంట్ వీసా చక్కగా హెచ్ ఫోర్ వీసా ఇచ్చి మరీ పంపించేస్తారు. వెళ్ళండి మీ ఇద్దరు చక్కగా ఉండండి, చిలక గోరింకల్లా ఉండండి అని చెప్పి పంపిస్తారు. కానీ అసలు ఆ వెళ్ళినటువంటి వాడే అక్రమంగా వెళ్ళి ఉంటాడు. సో ఆబ్వియస్గా ఈ అమ్మాయికి వీసా ఎలా వస్తుంది? ఈమె భర్తకు బర్బాద్ చేసి పెట్టారు మొత్తానికి. పైగా మళ్ళా పైసలు కూడా లక్షలలో తీసుకెళ్లి ఏజెంట్ గాడికి సమర్పించుకున్నారు. ఇదైపోయిందా? ఇంకా సీరియస్ కేసులు, ఇంకా సీవియర్ కేసులు అసలు ఎట్లెట్లా వెళ్ళారు అన్నది కొన్ని మార్గాలు చాలా చాలా అసలు మనకైతే ఒక్కొక్క కథ వింటూ ఉంటే ఏంట్రా నాయన ఇంత దారుణంగా తయారయ్యారు వీళ్ళు అని చెప్పి అనిపిస్తుంది. గత నాలుగు రోజుల నుంచి నేను మీకు కొన్ని రూట్స్ చెప్తూ ఉన్నాను, ఎట్టెట్లా వెళ్ళి ఉండొచ్చు, ఎట్టెట్లా వెళ్ళి ఉంటారు అన్నది. అంటే మెక్సికో బార్డర్ నుంచి ఆ ఎల్పసో, ఎల్పసో అనేది టెక్సాస్ రాష్ట్రంలోని ఒక నగరం అనమాట. దాదాపు మెక్సికో బార్డర్కి దగ్గరగా ఉంటుంది. మరొక రూట్ ఉంటుంది, లాంగ్ పెద్ద డిస్టెంట్ రూట్ ఒకటి ఉంటుంది. శాన్ ఆంటోనియో నగరం ఒకటి ఉంటుంది టెక్సాస్ రాష్ట్రం లోపల. ఆ శాన్ ఆంటోనియో నగరానికి కొన్ని కిలోమీటర్ల దూరం వైపు అంటే కొన్ని అడవులు, ఒక డెజర్ట్ ఏరియా టైప్లో ఉంటుంది, కొండలు లోయలు అడవులు ఉంటాయి. అట్నుంచి అంటే మెక్సికో నుంచి దాదాపు నడుచుకుంటూ నడుచుకుంటూ కిలోమీటర్లు శాన్ ఆంటోనియో సైడ్ రావడము, లేదా బోట్లో ఫ్లోరిడా వైపు రావడము, ఇట్లా రకరకాల మార్గాల గుండా వస్తూ ఉంటారు అని చెప్పి మనం కొంత మాట్లాడుకోవడం జరిగింది కదా. ఇప్పుడు చూడండి, ఒకడు హర్వీందర్ సింగ్ అతని పేరు, నలభై రెండు లక్షల రూపాయలు ఒక ఏజెంట్కు సమర్పించాడు. america లోపల వర్క్ వీసా ఇప్పిస్తాను అని చెప్పాడు. ఆ చెప్పినటువంటి ఏజెంట్ కూడా అంటే దాదాపు ఏజెంట్ ఇతన్ని మోసం చేసినటువంటి పరిస్థితి. అంటే ఇతని వర్షన్ వింటూ ఉంటే కొంతమంది కంటే పాపం వాళ్లకు ఈ ఎడ్యుకేషన్ కూడా సరిగ్గా ఉండకపోయేసరికి ఏ వీసా మీద వీళ్ళు నన్ను తీసుకెళ్తున్నారు, ఎట్లా పంపిస్తున్నారు అన్నటువంటి అవగాహన కూడా ముందు ఉండదు. ఫస్ట్ డబ్బులు చెల్లిస్తారు, ఆ తర్వాత వాడు డబ్బులు ఇవ్వడు, నిన్ను ఇట్లా పంపిస్తాను నువ్వు వెళ్ళు అని చెప్పి అంటే దాదాపు ఏజెంట్ చేతుల్లో మోసపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఇది మానవ అక్రమ రవాణా కిందికి వస్తుంది. ఇక్కడ వీడి తప్పు కంటే కూడా ఏజెంట్ తప్పు ఎక్కువగా ఉంటుంది కంపారిటివ్గా చూస్తే. సో ఇతని దగ్గర నలభై రెండు లక్షలు తీసుకున్నాడండి ఏజెంట్. ఇతనిది హర్వీందర్ సింగ్ది పంజాబ్ రాష్ట్రంలోని హోషియాపూర్ దగ్గర ఉన్నటువంటి తహ్లీ అనే గ్రామం. ఆ ఏజెంట్ నీకు వీసా రాలేదు, వర్క్ వీసా అమెరికాలో అని చెప్పి చెప్పాడు. సో ఢిల్లీ నుంచి ఖతార్కి ఫస్ట్ పంపించి ఈ హర్వీందర్ సింగ్ని ఖతార్ నుంచి బ్రెజిల్కు తీసుకెళ్లారు ఆ ఏజెంట్స్. తీసుకెళ్లి ఇక ట్రంప్ ఒక్కసారి నిర్ణయం తీసుకునేసరికి ఏం చేయాలో అర్థం కాక బ్రెజిల్ నుంచి మళ్ళీ ఈ ఏజెంట్స్ నెట్వర్క్ ఉంటుంది కదండి, బ్రెజిల్ నుంచి పెరు దేశానికి విమానం ఎక్కిస్తాము అని చెప్పి చెప్పారు. కానీ అలాంటిది ఏది కూడా అరేంజ్ చేయలేదు. ఆ తర్వాత బ్రెజిల్ నుంచి ట్యాక్సీలలో ఒక్కొక్కడిని కుక్కి కొలంబియాకు తీసుకెళ్లి కొంతమందిని, కొంతమందిని పనామాకు తీసుకెళ్లి అక్కడి నుంచి ఒక షిప్ ఎక్కించి పంపిస్తాము america సైడు అని చెప్పి పంపించారు. అది కూడా చేయలేదు. రెండు రోజుల పాటు ఈ హర్వీందర్ సింగ్ అండ్ ఇతనితో పాటు ఉన్నటువంటి వాళ్ళు రెండు రోజుల పాటు అక్రమ మార్గంలో అతి దారుణమైనటువంటి దారి గుండా ప్రయాణం చేశారు. పర్వతాల యొక్క మార్గంలో నడుచుకుంటూ వెళ్ళారు.
మెక్సికో బార్డర్ దగ్గరికి వెళ్ళడం కోసము వీళ్ళందరినీ అండి ఒక చిన్న బోటులో కుక్కి అక్కడి నుంచి వీళ్ళని పంపించారు. మధ్యలో నాలుగు గంటల పాటు ప్రయాణం చేసిన తర్వాత బోటు రివర్స్లో తిరగబడింది. దానివల్ల అండి ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. వీళ్ళు వెళుతూ ఉంటే పనామా అడవిలో ఒకతను మరణించాడు. ఇట్లా కొంతమంది మరణిస్తూ, కొంతమంది మధ్యలో రాలేక పడిపోతూ ఉంటే, కొంతమంది మాత్రం అమెరికాకు చేరుకునే పరిస్థితి. అందులో ఇంత కష్టపడి వెళ్ళాడు హర్విందర్ సింగ్. ఏజెంట్ చేతిలో మోసపోయి ఏజెంట్ ఒకటే చేతులు ఎత్తేసాడు. నలభై రెండు లక్షలు తీసుకున్నాడు. కొన్ని వారాల తర్వాత నేను పైసలు ఇవ్వను, నిన్ను పంపించమంటే పంపిస్తాను, నాకు వేరే రూట్ తెలుసు, వెళ్ళు అని చెప్పి పంపించాడు. అప్పుడన్నా కొంచెం ఇతను పంజాబ్ పోలీసులకు చెప్పి ఏదో చేసింటే ఒక రకంగా బచాయించేవాడు. ఆ ఏజెంట్ గారిని అరెస్ట్ చేసింటే మరికొంతమంది కూడా ఆ ఏజెంట్ గాడి బారిన పడకుండా కాపాడి ఉండేవాడు. అది కూడా ఏం చేయలేదు. ఏముందిలే ఈ పోలీసు వాళ్ళు వీళ్ళని వీడిని ఏం పట్టుకుంటారు, నా పైసలు మళ్ళీ నాకు ఎలా ఇప్పిస్తారు, అంత ఈజీ కాదేమో అంటే పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా నమ్మకం లేకపోవడము, లేదు ఒక పక్క అత్యాశ, it's a psychological state, అన్ని రకరకాల వైపు లాగుతూ ఉంటే వెళ్ళాడు. అంత భయంకరమైన మార్గాల గుండా అన్ని దేశాల గుండా ప్రయాణం చేసి america లోపలికి అడుగు పెడితే చాలా ఈజీగా america లో ఉన్నటువంటి పోలీసులు పట్టుకుని వెనక్కి పంపించారు. ఆ నూట నాలుగు మందిలో ఇతను కూడా ఉన్నాడు. ఇంకా భయంకరమైనటువంటిది సుఖ్పాల్ సింగ్ కేసు అండి. పదిహేను గంటల పాటు సముద్రంలో ప్రయాణం చేశారు. ఆ తర్వాత నలభై ఐదు నుంచి నలభై ఏడు కిలోమీటర్లు పర్వతాలు లోయల మార్గం గుండా నడుచుకుంటూ వెళ్ళినటువంటి పరిస్థితి సుఖ్పాల్ సింగ్ది. దారాపూర్ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి పంజాబ్లో. అతను మాట్లాడాడండి ఒక హిందీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో. అతను మాట్లాడుతుంటే విన్నాను నేను, షాక్ అయిపోయాను. ఏం చెప్పాడంటే, మమ్మల్ని తీసుకెళ్లారు దక్షిణ america దేశాలకు తీసుకెళ్లి అక్కడి నుంచి america లోపల ప్రవేశపెట్టడానికి రకరకాలుగా మమ్మల్ని అసలు పిచ్చి తిప్పుడు తిప్పారు. అసలు మధ్యలో ఎవరైనా సరే గాయపడితే ఇక వాళ్ళ పరిస్థితి అంతే, వాళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు, వాళ్ళు చనిపోవాల్సినటువంటి పరిస్థితి. మేం వెళ్ళినటువంటి దారిలో ఎన్నో ఎన్నెన్నో శవాలను మేము చూసుకుంటూ వెళ్ళాము. కాసేపట్లో మెక్సికో బార్డర్ దాటి america లోపలికి మేము వెళతాము అనంగా మాకు అక్కడ ఇన్ఫర్మేషన్ తెలిసింది, పంజాబ్ జలంధర్కు చెందినటువంటి ఒక వ్యక్తిని బార్డర్ దాటంగానే అరెస్ట్ చేశారు అని చెప్పి మాకు తెలిసింది. దాంతో మొత్తం అండి మా ప్రయాణం మొత్తము వేస్ట్ అయిపోయింది. మమ్మల్ని దాదాపు రెండు వారాల పాటు చీకటి గదుల్లో బంధించి ఉంచారు. అసలు సూర్యుడు ఎలా ఉంటాడు అన్న విషయం కూడా మర్చిపోయాం, అంత భయంకరమైన చీకటి గదులు. ఆ తర్వాత మేము గమనించాం అక్కడ వందలాది వేలాది పంజాబీ కుటుంబాలకు చెందినటువంటి యువకులు, పంజాబీ కుటుంబాలకు చెందినటువంటి మహిళలు, పిల్లలు వీళ్ళు కనిపిస్తూ ఉన్నారు. అందరి పరిస్థితి ఒక్కటే, అక్రమ మార్గంలో ఇట్లా విదేశాలకు వచ్చినటువంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేయడము, కుక్కడము, ఇట్లా వెనక్కి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. డబ్బు పోగొట్టుకున్నాను, భయంకరమైన మార్గాల గుండా ప్రయాణం చేశాను, ఫైనల్గా మళ్ళీ నన్ను పట్టుకొని వెనక్కి పంపించారు అని చెప్పి బాధపడుతూ ఆ సుఖ్పాల్ సింగ్ ఆయన చెప్తూ ఉన్నాడు. సో ఇట్లా ఎంత మంది అండి, ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న వాళ్ళందరూ కూడా సిక్కులు, అంటే ఎక్కువ శాతం మంది ఆ వచ్చినటువంటి ఫ్లైట్లో సిక్కులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి సంబంధించి మనకు తెలుస్తోంది. కానీ ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారండి. మొత్తం నూట నాలుగు మందిని వెనక్కి పంపించారు కదా. అమృత్సర్కు చేరుకుంది విమానము, అదంతా కూడా మీకు తెలిసే ఉంటుంది. నూట నాలుగు మందిని పంపించారు. సరే, C17 విమానంలో.
అందులో ముప్పై మూడు మంది హర్యానా నుంచి ఉన్నారు, గుజరాత్ నుంచి ముప్పై మంది, పంజాబ్ నుంచి ముప్పై మంది, మహారాష్ట్ర నుంచి ముగ్గురు, ఉత్తరప్రదేశ్ నుంచి ఇద్దరు, ఎగ్జాక్ట్ చండీగఢ్ నుంచి ఇద్దరు, ఇట్లా ఉన్నారనమాట. ఆ తీసుకొచ్చినటువంటి వాళ్ళలో కూడా పంతొమ్మిది మంది మహిళలు ఉన్నారు, పదమూడు మంది మైనర్లు ఉన్నారు, పిల్లలు, ఇక మిగతా వాళ్ళందరూ మగవాళ్ళు. ఇక వీళ్ళందరూ వచ్చిన తర్వాత అమృత్సర్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మనం నిన్న ఒక వీడియోలో పెట్టుకున్నట్టు పోలీసులు అలాగే ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళందరూ కలిసి కూర్చొని ఇక వీళ్ళ డీటెయిల్స్ అన్ని మొత్తం నోట్ చేసుకొని వీళ్ళకి ఎవరు తెలిసిన వాళ్ళు ఎవరున్నారు, వీళ్ళ ఊరేంటి, వీళ్ళ పేరేంటి, వీళ్ళ కథ కమామీష్ ఏంటి మొత్తం నోట్ చేసుకొని వీళ్ళ వేలిముద్రలు తీసుకొని వీళ్ళ రెటీనా స్కానింగ్ మొత్తం తీసుకొని అన్ని తీసుకొని ఆ తర్వాత వీళ్ళను వీళ్ళ ఇళ్లకు పంపించారు. సో ఇంత దారుణంగా అత్యంత సుదీర్ఘమైన మార్గాల గుండా, అరణ్యాల గుండా, సముద్రాల గుండా, పడవల పడవలల్లో, షిప్పులల్లో ఎట్లా పడితే అట్లా లోపలికి వెళ్ళి మందలు మందలుగా వెళ్ళి అమెరికాలో పడ్డటువంటి పరిస్థితి. సో ఒకరిద్దరి మీద ఎవరు అంటే ఇప్పుడు మనం మాట్లాడిన వాళ్ళల్లో ఏజెంట్ల చేతుల్లో వర్క్ పర్మిట్ ఇప్పిస్తాను అని చెప్పి చెప్పి ఇట్లా మోసపోయినటువంటి వాళ్ళ పట్ల మాత్రం కొంత జాలి ఉంటదేమో మనకు. కానీ మిగతా వాళ్ళ మీద అండి, అక్రమంగా america లోపలికి వెళ్ళినటువంటి వాళ్ళ మీద ఏ రకమైనటువంటి జాలి ఉండదు, ఉండాల్సిన అవసరం కూడా లేదు. భారతదేశం యొక్క పరువు తీయడమే. అంటే తెలిసి తెలిసి వీసా లేదు అయినా సరే అక్రమంగా america లోపలికి వెళ్ళడానికి ఎవడో ఒక ఏజెంట్కి ముప్పై లక్షలు నలభై లక్షలు ఇస్తే వాడే నన్ను తీసుకెళ్ళి అక్కడ దింపుతాడు. అంతకుముందు ఫలానా వాడు వెళ్ళాడు, ఈడెళ్ళాడు, వెనకింటోడు వెళ్ళాడు, పక్కింటోడు వెళ్ళాడు, పక్కు ఊర్లో ఒకడు వెళ్ళాడు, ఆమె వెళ్ళింది, ఈమె వెళ్ళింది, ఇట్లా ఆలోచించి అంటే అవతలోడు నేరం చేశాడు, వాడు దొరకలేదు కాబట్టి మనం కూడా నేరం చేయొచ్చు, మనం కూడా దొరకము అనేటటువంటి మనస్తత్వం. దొరకనంత వరకు ప్రతి ఒక్కడు దొరే అనేది కూడా మనకు ఒకటి ఉంది. ఈ కేసులో ఈ సిచ్యువేషన్ లోపల అది వర్తిస్తుంది. తర్వాత ఇంకా అండి ఇప్పుడైతే మొత్తం ఏడు లక్షల ముప్పై వేల మంది దాకా అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ కేవలం మన భారతదేశానికి చెందిన వాళ్ళు అమెరికాలో ఉన్నారు అన్నది వాస్తవం. అంతకంటే ఎక్కువ మెక్సికన్స్ ఉన్నారు, అంతకంటే ఇంకా దక్షిణ america దేశాలలో ఉన్నటువంటి చాలా దేశాలకు చెందినటువంటి వాళ్ళు ఒక్కొక్క లెక్కలు తీస్తే చాలామంది ఉన్నారు. బట్ మన భారతదేశం యొక్క పరువు తీయడం ఎందుకు చెప్పండి? ఈ విధంగా అక్రమ మార్గాల గుండా వెళ్ళి ఏజెంట్ల చేతుల్లో మోసపోయినటువంటి వాళ్ళని మాత్రం అండి ఎవరోడు ఏంటి అనేది కనుక్కోవాలి. కాకపోతే ఇప్పుడు ప్రతి ఒక్కడు నేను ఏజెంట్ చేతిలో మోసపోయాను అని చెప్పే అవకాశం కూడా ఉంది. అయ్యో సార్ నాకేం తెలీదు, ఏజెంట్ చేతుల్లో నేను మోసపోయాను అని చెప్పేది కూడా. బట్ పోలీసులు కనిపెట్టాలి ఎవడెవడున్నాడు ఈ మానవ అక్రమ రవాణా లోపల. ఒక్కొక్కడి ఆ ఏజెన్సీలను మూసేయించడము, ఒక్కొక్కడిని తీసుకెళ్ళండి జైల్లో వేస్తే మళ్ళీ ఏదో యావజ్జీవ కారాగార శిక్ష పద్నాలుగేళ్ళు ఇలా కాదు, అమెరికాలో వేస్తుంటారు చూసారా, ఇట్లాంటి దానిలోకి ఇట్లాంటి దానికి భయంకరమైన శిక్ష ఉంటుంది. ముప్పై ఏళ్ళు, యాభై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు ఇలాంటి శిక్షలు ఉంటాయి. నువ్వు ఎంతమందిని పంపించావో అంతమందికి ఒక్కొక్కడికి ఒక్కొక్క యావజ్జీవ కారాగార శిక్ష చొప్పున వేసే ప్రయత్నం కూడా చేయాలి. ఒక్కొక్కరిని ఒక ఒక ఏజెంట్ ద్వారా పది మంది వెళ్ళారనుకోండి, పది యావజ్జీవ కారాగార శిక్షలు అని అంటే పది ఇంటూ పద్నాలుగు నూట నలభై సంవత్సరాల శిక్ష. అంటే వాడు మొత్తం జైల్లోనే ఉండి చావాలి. అలాంటి భయంకరమైన శిక్షలు వేయాలి ఒక్కొక్కడికి. లేకపోతే మాత్రం ఇది ఆగదు. భయపెట్టాలండి, ఒక్క రేంజ్లో భయపెట్టాలి, శిక్షలతోనే భయపెట్టాలి మన భారతదేశంలో, లేకపోతే పని నడవదు. అది విషయం. ధన్యవాదాలు.